హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Sirika Food and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి వన్ డే వ్లాగ్ అయితే కాదండి, టూ డేస్ వ్లాగ్ అనమాట. అంటే కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. కుకింగ్ వీడియోస్ అయితే ఏం షేర్ చేసుకోలేదు, ఎక్కువ షాపింగ్ వ్లాగే ఉంటుంది దీంట్లో అయితే. ఇక్కడైతే ఇంట్లో ఊరికెళ్ళే పని ఉందనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. అంటే అత్తయ్య గారికి ఫీవర్ వచ్చింది, ఇంకా తన పని మీద అయితే వెళ్తున్నాము నేను మా ఆడపడుచు కలిసి. ఇంకా సూర్యాపేట దగ్గరలో ఉంటుందన్నమాట ఊరైతే. ఇంకా అక్కడ పని అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా కరోనా టైంలో అయితే మేము మొత్తం ఇక్కడే ఉన్నామండి. ఆ టైంలో ఇక ఊరికైతే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా అక్కడ నిమ్మ చెట్టు అలాగే కరివేపాకు చెట్టు అయితే ఉంది. ఇంకా పిన్ని అయితే కరివేపాకు అయితే చాలా కోసి అయితే ఇచ్చింది. ఇంకా నిమ్మ చెట్టుకైతే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఇంకా తయారైతే కాలేదు. ఇంకా ఈ కరివేపాకు అయితే ఇంక చాలా కోసింది, ఇంకొంచెం చూపించాను. ఇంకా నాకు మా ఆడపడుచుకి మా తోటికోడలు మా ముగ్గురికి అయితే సరిపోద్ది. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక గోరింటేకైతే ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. దీంట్లో ఒక రెండు మూడు లవంగా అలాగే కొంచెం షుగరు టీ పౌడర్ వేస్తే కొంచెం ఎర్రగా పండుతుందంటే వేసాను అనమాట. పర్లేదులేండి, బాగానే పండింది. ఇంకా బాబు బర్త్డే ఉంటే తన కోసం అయితే ఇక షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్లిమిటెడ్ షాప్ అని కొత్తగా బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. అంటే ఇక నేను కుర్తీస్ ఇవేం చూడలేదు, ఎందుకంటే ఇక మొన్ననే మా హస్బెండ్ నాకు షాపింగ్ చేసి ఇచ్చేసారు. అంటే బర్త్డే ఉండే, ఇంకా అందుకే మళ్ళీ కుర్తాస్ వైపు అయితే వెళ్ళలేదు. ఇంకా చూస్తే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా మా బాబుకి ఒక్కడికైతే షాపింగ్ చేసాము. క్వాలిటీ బాగానే ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ అండి. కొంచెం తక్కువే ఉన్నాయి కాస్ట్ కూడా. ఇవి అనమాట టీ షర్ట్స్ అయితే మొత్తం తీసుకున్నాను. ఇక త్రీ థౌజండ్ బిల్ అయితే చేస్తే ఈ బెడ్షీట్ అయితే ఫ్రీ ఇచ్చారు. కింగ్ సైజ్ బెడ్షీట్ వాష్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మా హస్బెండ్ అయితే నా బర్త్డే కొంచెం శారీ ఇదైతే silver gold colour combination pink బాగుంది, చాలా బాగా అనిపించింది శారీ అయితే. దీనికైతే సింపుల్గా ఇట్లా మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాను. శారీలో వచ్చిన కలర్సే పెట్టించాను అనమాట.
నా బర్త్డే ఫొటోస్ అయితే చూడండి. నా ఛానల్లో కొంతమంది అంటే కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఇంకెవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఫుల్ వర్షం వస్తుందన్నమాట. అంటే బాబుని తీసుకురావాలి.
ఇక వర్షం వస్తూనే ఉంది. ఇక బాబునైతే తీసుకొని వచ్చేసాను స్కూల్ నుంచి. ఇంకా లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. నేనైతే ఇక్కడ ఈ ఇది ప్లేస్ ఉంది కదా, దీన్ని అయితే కొంచెం ఖాళీ చేసేసాను. ఎందుకంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే స్టాండ్ తీసుకున్నాడు, డ్రై ఫ్రూట్స్ పెడదామని దానికోసం ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇదే అనమాట ఆ స్టాండ్ అయితే. కొన్ని glass jars కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను మీకు.
ఈ గ్లాస్ జార్స్ ఆన్లైన్లో కన్నా నాకు ఇక్కడ షాప్లోనే చాలా తక్కువ అనిపించిందండి ప్రైజెస్ అయితే మాత్రం. కొన్ని ఎయిట్ ఎయిట్ బాక్సెస్ తీసుకున్నాను, కొన్ని ఏమో నార్మల్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇవైతే ఈ పింక్ కలర్ ఉన్నాయి కదా క్యాప్ వచ్చినవి, అవైతే ఫోర్, అవైతే ఎక్కడైనా మనకి దొరుకుతాయి కదా డీమార్ట్లో అయినా నార్మల్ మోర్ కానీ స్మార్ట్ కానీ అక్కడ దొరుకుతాయి. హండ్రెడ్ రూపీస్కి ఏమో ఫోర్ వచ్చాయి అవైతే గ్లాస్ జార్స్. ఇవి చిన్న సైజ్ అనమాట. ఇది జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ ఏమో పడింది. ఇవి ఒక త్రీ తీసుకున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్కి సరిపోతాయిలేండి, మరీ ఎక్కువ తెచ్చిపెట్టుకున్నా కూడా మళ్ళీ అవి పురుగు పట్టడం అట్లా అయిపోతుంది కదా. కొన్ని కొన్ని తెచ్చుకొని వేసుకుంటే అవి అయిపోయినాక మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇంకా అందుకని ఈ సైజెస్ అయితే తీసుకున్నాను నేను. ఒక రెండు అయితే పెద్దవి తీసుకున్నాను అనమాట. అంటే స్నాక్ ఐటమ్స్ ఏమైనా పల్లి చిక్కీలు ఉంటాయి కదా అవి వేయడానికి. ఇది కొంచెం నాకు మూత కొంచెం ఇబ్బంది అనిపించింది ఈ బాక్స్ వచ్చేసి. వీటిలో ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అది కూడా నైంటీ నైన్ రూపీస్ ఏమో పడింది, seventy nine ninety nine rupees అనమాట. ఇవే నేను తీసుకున్నది ఇక్కడైతే షాపింగ్ చేసినవి. ఈ ఈ సైజ్ అయితే మాత్రం రెండు వచ్చాయి, నేను ఆన్లైన్లో తీసుకున్నాను కదా ఇవే. ఇంకా వీటిలో బిస్కెట్స్ కానీ అలా ఏమన్నా వేయొచ్చు కదా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. నేనైతే క్లీన్ చేసి పెట్టలేదు. ఇంక ఇవన్నీ వాష్ చేసిన తర్వాత సెట్ చేస్తాను అక్కడ. ఇంకా క్లీనింగ్ అయితే చేసేసాను మొత్తం. ఇంక ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇది ఇంకెలా సెట్ చేశానని నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను, షార్ట్ అయితే చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye.